అందరికీ నమస్కారం. Welcome to Mana Bhakthi. Kumbh Mela సమయంలోనే అఘోరీలు, నాగసాధువులు ఎందుకు కనిపిస్తారో తెలుసా? హిందువుల దృక్కోణంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది కుంభమేళ. అయితే ఇందులో వివిధ ఆకారాల నుంచి, అదేనండి అఖాడాలకు చెందిన ఋషులు, సాధువులు కూడా కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ సాధువులలో కుంభమేళ స్నాన సమయంలో మాత్రమే కనిపించే నాగసాధువులు కనిపిస్తారు. ఇక ఈ నాగసాధువులు ప్రత్యేకంగా ఉంటారు కూడా. నాగసాధువులు అంటే హిందూ మతంలోని సాధువులకు చెందినవారు, మొత్తానికి తపస్సుకు ప్రసిద్ధి చెందినవారు. ఇక వీరు నగ్నంగా కూడా జీవిస్తారట. ఈ మధ్య మనకి అఘోరి నాగసాధు అంటూ వచ్చిన మహిళ కూడా ఒక సాక్ష్యం. అయితే యుద్ధ కళలో ప్రవీణులు అనే కాదు, వీరు వేర్వేరు ఆకారాలలో సంబంధం కలిగి ఉంటారట. ఇక నాగసాధువులు భారతదేశ సనాతన సాంప్రదాయానికి చెందిన సన్యాసులు. వీరు కఠినమైన తపస్సు కూడా చేస్తూ ఉంటారు. ఇక పరిత్యాగం, ఆధ్యాత్మిక సాధనతో జీవిస్తూ ఉంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ నాగ సాధువులకు ప్రత్యేక ఆధ్యాత్మిక మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇక సాధారణ వ్యక్తులు మాత్రమే కాదు సాధువులు, ఇక ఋషువులు, నాగ సాధువులు కూడా మహా కుంభమేళ సమయంలో చేసే స్నానం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు భక్తులు. అలాగే నాగసాధువులు కూడా కుంభమేళ స్నానానికి ఎదురు చూస్తుంటారు. ఇక నాగసాధువులు ఎందుకు కనిపిస్తారు? నాగసాధువులు సమాజానికి దూరంగా ధ్యానంలో తమ జీవితాన్ని గడపాలి అనుకుంటారు. ప్రజలకు దూరంగా ఏకాంతంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక కుంభమేళ వంటి ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే బహిరంగంగా కనిపిస్తారట. అయితే ఈ సమయానికి మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది, అఘోరి నాగసాధు ఎందుకు మరి ప్రజల్లో తిరుగుతోంది అనే అంశం కూడా అందరినీ ఓ ఆలోచనకు గురిచేస్తుంది. ఇక నాగసాధువులు శివభక్తులు, వీరికి కుంభమేళ చాలా ప్రత్యేకం. అయితే కుంభమేళలో వివిధ అంశాలకు సంబంధించి, వివిధ అఖాడాలకు సంబంధించి చెందిన నాగసాధులందరూ కూడా ఒకరినొకరు కలుసుకుంటూ ఉంటారు. ఇక తమ ఆలోచనలు ఒకరు ఒకరితో పంచుకుంటూ ఉంటారు. మేబీ అంత సమయం ఉంటుందో లేదో కూడా తెలీదు. అయితే వారి సామాజిక బంధాలను బలోపేతం చేసుకుంటూ ఉంటారు వారి యొక్క పరిచయాలతో. ఇక కుంభమేళ సమయంలో నాగ సాధువులు తమ సాంప్రదాయం, జ్ఞానం, సాధనను ప్రదర్శించే అంశం కూడా ఆ అవకాశాన్ని కూడా పొందుతూ ఉంటారు. అలాగే కుంభమేళ సమయంలో గంగా, యమున, సరస్వతి సంగమం వద్ద చేసే రాజ స్నానానికి ఓ ప్రత్యేకమైన ప్రాముఖ్యత అనేది ఉంటుందట. ఇక ఈ స్నానం ఆత్మను శుద్ధి చేయడానికి, అలాగే మోక్షాన్ని కూడా పొందడానికి ఒక మాధ్యమంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ ప్రత్యేక సందర్భాల్లో కూడా నాగసాధువులు 12 సంవత్సరాల తర్వాత స్నానం చేయడం ద్వారా తమ తపస్సు అనేది సాధనను మరింత తీవ్రం చేస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే నాగసాధువుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మనకు తెలిసినవే నిజాలా కాదా అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే నాగసాధువులు సాధారణంగా ధోతి కానీ లేదా లంగోలు కానీ అస్సలు ధరించరు. ఇక ఎక్కువగా నగ్నంగా ఉండడానికే ఇష్టపడతారట. వీరు ఆకాశాన్నే తమ దుస్తులుగా భావిస్తారని వారి యొక్క నమ్మకం. ఇక నాగసాధువులు యుద్ధ కళలో ప్రావీణులు ఉంటారు. ఇక కత్తి, త్రిశూలం తదితర ఆయుధాలను కూడా ఎలా ఉపయోగించాలో వీరికి బాగా తెలుసుట. ఇక నాగసాధువులు చల్లని నీటితో మాత్రమే స్నానం చేస్తారు. ఇక ఆహారాన్ని అసలు భుజించరు. కఠినమైన తపస్సు చేస్తూ ఉంటారు. అలాగే నాగసాధువులు గొప్ప శివభక్తులు. వీరు జన, ఆఖార, నిరంజని, అలాగే అఖాడా మొదలైన వివిధ అఖాడాలతో సంబంధం కలిగి ఉంటారు. అలాగే నాగసాధువుల జీవితం చాలా సరళమైంది. మితంగా ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. అలాగే యోగా, ధ్యానం కూడా చేస్తారు. మతపరమైన ఆచారాలలో పాల్గొంటారు. అండ్ కుంభమేళ తరువాత ఈ నాగసాధువులు ఎవ్వరికీ కనిపించరు. ఎందుకంటే నాగసాధువులు సాధారణంగా అడవులు లేదా పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా నివసిస్తారు. అలాగే జనాల్లో కూడా ఎక్కువగా ఉండాలని అనుకోరు. కాబట్టి వీళ్ళు ఆ కుంభమేళ సమయానికి మాత్రమే వచ్చి స్నానాన్ని ఆచరించి వెంటనే వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ జనసంచారం చేయాలి అంటే అతి కష్టమైన పని. అయితే అఘోరి నాగసాధు ఎందుకు జనసంచారం చేసింది అన్న అంశం ప్రశ్న కూడా అందరిలో తలెత్తింది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.